మహిళనాయకవి యో ఉదవీర్వాదనः విచక్షణదినివాదనः ఆపో జలదానः స్నానం సమర్పయామి. స్నానం సమర్పయామి. ఒక మూడు సార్లు నీళ్ళు ప్రోక్షయండి స్వామి వారి పైన. హస్తయోః సమర్పయామి. బలమస్తు తేజః యజ్ఞోపవీతాగ్నిః అక్షతాలు సమర్పయామి. తదుపరి పసుపు కుంకుమం సమర్పయామి. కుంకుమానంతరః అక్షతలు పెట్టండి. ఆయనే దేవరాయనే దుర్వారోహ పుష్పైః పూజయామి. మనసులో ఓంకారం పలుకుంటా ఆ స్వామి వారి చుట్టూతా పెడుతూ ఉండండి. ఓం దుర్గాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం జగద్గురవే నమః, ఓం శ్వేతవర్ణాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః.
పార్వతీ పుత్రుడే గణపయ్యా, భక్తులండగా నిలిచిండే గణపయ్యా, చూడ సక్కనోడే గణపయ్యా, స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా.
పార్వతి పుత్రుడే గణపయ్యా, భక్తులండగా నిలిచిండే గణపయ్యా, చూడ చక్కనోడే గణపయ్యా, స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా.
పార్వతీ పుత్రుడే గణపయ్యా, భక్తులండగా నిలిచిండే గణపయ్యా. విఘ్నాలు బాపే విఘ్న నాయకుడు, భక్తుల గావగ భువిలోన వెలసిండు, బొజ్జరూపుడయ్యి భక్తుల నేలిండు,
బొజ్జరూపుడయ్యి భక్తుల నేలిండు.
ఎలక పైన ఎక్కి ఎల్లా లోకాలేలి దేవాన దేవుళ్ళ పూజలందుకుండు, అగ్రపూజ్యుడయ్యి ఆర్తుల బ్రోచిండు,
అగ్రపూజ్యుడయ్యి ఆర్తుల బ్రోచిండు.
గజముఖ వదనుడే గణపయ్యా, గంగమ్మ పుత్రుడే గణపయ్యా, శక్తి పుత్రుడే గణపయ్యా, స్వామి సిరులిచ్చే దేవుడే గణపయ్యా.
పార్వతి పుత్రుడే గణపయ్యా, భక్తులండగా నిలిచిండే గణపయ్యా, చూడ చక్కనోడే గణపయ్యా, స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా.
పార్వతి పుత్రుడే గణపయ్యా, భక్తులండగా నిలిచిండే గణపయ్యా.
ముల్లోకనాథుడు మునిజన పూజ్యుడు భక్తులగా కేటి బంగారు దేవుడు విశ్వమంతా ఉన్న శ్రీ విఘ్ననాథుడు.
విశ్వమంతా ఉన్న శ్రీ విఘ్ననాథుడు.
సిద్ధి బుద్ధులిచ్చు సచ్చిదానందుడు సర్వలోకాలన్నీ పూజించే దేవుడు శరణాన్ని వేడితే కరుణ చూపేవాడు.
శరణాన్ని వేడితే కరుణ చూపేవాడు.
సర్వసిద్ధులిచ్చు గణపయ్యా సర్వ వేదాల సారమే గణపయ్యా మహిమేలే వాడే గణపయ్యా స్వామి మమ్మేలే దేవుడే గణపయ్యా.
పార్వతి పుత్రుడే గణపయ్యా భక్తులండగా నిలిచిండే గణపయ్యా చూడ చక్కనోడే గణపయ్యా స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా.
పార్వతి పుత్రుడే గణపయ్యా భక్తులండగా నిలిచిండే గణపయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు ఆరగించేవాడు తేనె పాయసాలు ఇష్టమైన వాడు త్రిమూర్తులే కొలిచే పుణ్య స్వరూపుడే.
పుణ్య స్వరూపుడే.
కరుణ స్వరూపుడు కారణ జన్ముడు కరిముఖ దేవుడు ఆనంద రూపుడు కోటి మాయాలున్న కొండంత దేవుడు.
కోటి మాయాలున్న కొండంత దేవుడు.
కరుణించి కాపాడు గణపయ్యా ఈ భక్తుల దీవించు గణపయ్యా నీవే దిక్కయ్యా గణపయ్యా నీ దయనే మాకుంచు గణపయ్యా.
పార్వతి పుత్రుడే గణపయ్యా భక్తులండగా నిలిచిండే గణపయ్యా చూడ చక్కనోడే గణపయ్యా స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా.
పార్వతి పుత్రుడే గణపయ్యా భక్తులండగా నిలిచిండే గణపయ్యా చూడ చక్కనోడే గణపయ్యా స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా.
పార్వతి పుత్రుడే గణపయ్యా భక్తులండగా నిలిచిండే గణపయ్యా చూడ చక్కనోడే గణపయ్యా స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా.
చూడ చక్కనోడే గణపయ్యా స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా.
చూడ చక్కనోడే గణపయ్యా స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా.
దయచేసి కొద్దిగా అన్న వితరణ దగ్గర గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
తమేవం విద్వాన్
ఎవరైనా తమ వంతు సహాయ సహకారాలు అందించుకోవాలనుకుంటే
నారాయణ పరో
స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
మమ తస్మాత్ కారుణ్య
ఈ అన్నదాన కార్యక్రమం నిమిత్తం
హరి ఓం.
అలాగే ఈ రోజు సాయంత్రం ఓ భక్తులు 100 రూపాయలు సమర్పించున్నారు. శ్రీ విఘ్నేశ్వర వారు సదా కాపాడుగా ప్రార్థిస్తున్నాం.
మరి కొద్ది క్షణాల్లో కాబట్టి ఆసక్తి గల మహానుభావులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ప్రసాదాన్ని, ఆ యొక్క కరెన్సీ, ఆ యొక్క కలశాన్ని పాడుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. రేపటి రోజున ఆయుష్మాన్ భవ.
మా క్యూలో నిలబడండి అమ్మా.
సమాజ ఉన్నత విద్యా ఉద్యోగ ఫలధికార సకల విద్యా ఉద్యోగ ప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, సకల సిద్ధి ద్వారా మహాసరస్వతి విద్యా ఫల సిద్ధిరస్తు. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యమో దాంపత్య సుఖ జీవన అన్యోన్యత చిరంజీవ చిరంజీవ ఉన్నత విద్యా ఉద్యోగ ప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. పుత్రం సలాభం.
వినుకొండ రోడ్లో ఓం శ్రీ విఘ్నేశ్వర మండపం వద్ద అన్న వెంకటేష్.
పావనం.
అయ్యా, కొద్దిగా ఆడవారికి ప్రిఫరెన్స్ చేయండి.
శ్రీ గణేశ అభయముని గణేశ, విఘ్నములే గణేశ కలుగక జయమునిరా. శ్రీ గణేశ అభయముని గణేశ, విఘ్నములే గణేశ కలుగక జయమునిరా. ఏటేటా నీకు పందిరులే వేసి ఉత్సవమే జరిపి మురిసి మురిసిపోయినం. ఏటేటా నీకు పందిరులే వేసి ఉత్సవమే జరిపి మురిసి మురిసిపోయినం. శ్రీ గణేశ అభయముని గణేశ, విఘ్నములే గణేశ కలుగక జయమునిరా. మా మనసు దోచెను నీ రూపమే మోక్షమీయంగా నీ ప్రేమని మమ్ము కాయంగా వచ్చిన ఏకైక దంతాయ దయగుణము మా పైన అనునిత్యము. మా మనసు దోచెను నీ రూపమే మోక్షమీయంగా చూపెటి నీ ప్రేమని మమ్ము కాయంగా వచ్చిన ఏకైక దంతాయ దయగుణము మా పైన అనునిత్యము. శ్రీ గణేశ అభయము నీ గణేశ, విఘ్నములే గణేశ కలుగక జయము నీరా. శ్రీ గణేశ అభయము నీ గణేశ, విఘ్నములే గణేశ కలుగక జయము నీరా. మాలోని పాపాలు హరించరా దేవ, నీలోని కరుణను చూపించరా దేవ, నిన్ను నమ్మే భక్తులకు నీ మహిమలే చూపి జీవితాల్లో వెలుగు ప్రసరించరా. మాలోని పాపాలు హరించరా దేవ, నీలోని కరుణను చూపించరా దేవ, నిన్ను నమ్మే భక్తులకు నీ మహిమలే చూపి జీవితాల్లో వెలుగు ప్రసరించరా. శ్రీ గణేశ అభయము నీ గణేశ, విఘ్నములే గణేశ కలుగక జయము నీరా. శ్రీ గణేశ అభయము నీ గణేశ, విఘ్నములే గణేశ కలుగక జయము నీరా.
దయచేసి అన్నం వృధా చేయకండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం లాంటిది. చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. చిన్నపిల్లలు దయచేసి అన్నం చేయకండి.
ప్రదక్షిణ నమస్కారం సమస్త రాజోపచార.